సుమారు సెకండ్ వచ్చేసి
9 మంగళవారం అంటే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు బాసటగా రైతుల తరఫున ఈ కూటమి ప్రభుత్వానికి కళ్ళుండి చూడలేని ఈ కూటమి ప్రభుత్వానికి, చెవులుండి వినలేని ఈ కూటమి ప్రభుత్వానికి నాలుగు విషయాలు తెలియజేయాలి. రైతులను పడుతున్న బాధలు, సందట్లో సడేమియా అంటూ బ్లాక్ మార్కెట్లో యూరియా అమ్మే విధానం, ఈ కూటమి పెద్దలు చేస్తున్న అరాచకాలు, అవినీతి తెలియజేయాలని రాష్ట్రం మొత్తం మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. డివిజన్ల వారీగా చేయమన్నారు ఈ ప్రోగ్రాంని. గూడూరు డివిజన్లో వెంకటగిరి నియోజకవర్గం, గూడూరు నియోజకవర్గం కలిపి ఈ ప్రోగ్రాం చేస్తుంది. రేపు ఉదయం 9 గంటలకి క్లాక్ టవర్ నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్లి వినతి పత్రం ఇవ్వటం జరుగుతుంది. ఎందుకు ఈ ప్రోగ్రాం పెట్టాము అనేది ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, పౌరుడు తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు వరి వేయొద్దు అంటారంట. మరి ఏం తినాలి? ఆయనకు అలవాటు ఒక హామీ ఇవ్వటం, మాట చెప్పటం, దాన్ని మర్చిపోవటం. దేనికి నిబద్ధత లేదు. ఏ ఒక్క మాట మీద నిలబడరు. కూటమి ప్రభుత్వానే గాని జరిగేదంతా తెలుగుదేశం హయాంలో జరుగుతుంది, తెలుగుదేశం డైరెక్షన్ ప్రకారం జరుగుతుంది.
పంట పండించే అంటే అన్నదాత సుఖీభవ అన్నారు, అన్నదాత పోరని పేరు పెట్టారు. కానీ ఒక వరే కాదు, నిమ్మ, మిర్చి, ఏ పంట తీసుకున్నా కూడా రైతు సంతోషంగా లేడు. రైతు సంతృప్తిగా లేడు అనంటే ఎక్కడ తప్పుపోతుందని ప్రభుత్వం కూర్చొని ఆలోచించాలి. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం సమృద్ధిగా వర్షాలు, గిట్టుబాటు ధర అందే విధంగా గవర్నమెంట్ ఏ పంట అయినా తగిన ధర ఇచ్చి తీసుకుంటుంది. రైతులు సంతోషంగా ఉన్నారు. 5 సంవత్సరాలు ఆశ చూపించాడు చంద్రబాబు నాయుడు గారు. నేను ఎక్కువ డబ్బులు ఇస్తాను, ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తాను, అమ్మా తల్లి 18 సంవత్సరాలు నీకు వచ్చిందంటే నెల నెలా డబ్బులు ఇస్తాను, ఉద్యోగాలు కల్పిస్తాను, లేకపోతే నెలకు 3,000 ఇస్తాను. ఇలాంటి మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మాటలు మర్చిపోయి దాన్ని ఊసే ఎత్తకుండా ఒకవైపు, రెండో వైపు అది ఏమి దురదృష్టం కానీ చంద్రబాబు కరువు కవల పిల్లలు అంటారు. అలా అతివృష్టి, అనావృష్టి. ఈ ఒక్క సంవత్సరంలో రైతులు అందరూ ఇబ్బంది పడ్డారు. దిగుబడి సరిగా లేదు, దానికి తగిన ధర దక్కలేదు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. యూరియా దొరకటం లేదు, ఫర్టిలైజర్ దొరకటం లేదు, రైతుకు దొరకటంలా బ్లాక్ మార్కెట్లో దొరుకుతుంది. మన ప్రాంతంలో ఇప్పుడు కోత కూడా అయిపోయింది, కానీ అవసరం ఉన్నప్పుడు దొరకలేదు.
టైం కూడా కొనలేదు అనుకుంటా కదా, రేటు కూడా ఇవ్వాల. ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలి. రైతుల తరఫున నిలబడే పార్టీ ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేయాలి. మరొకసారి ఈ మోసపూరిత మాటలు నమ్మమని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రానియండి, ఇంకా తొందరగా రావాలని కోరుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు ఈ కూటమి ప్రభుత్వం దించేస్తామా, మన మేలు కోరే, మన మంచి కోరే, మన గురించి ఆలోచించే జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నారు. సబ్ కలెక్టర్ గారికి రేపు ఈ వినతి పత్రం ఇచ్చి, ఇక్కడే కాదు ఆంధ్ర రాష్ట్రంలో అన్ని డివిజన్లోనూ ఈ ప్రోగ్రాం జరగబోతుంది. ఇంకా వారికి తెలిసిన పద్ధతులు ఎలా ఎక్కడ అడ్డు వేయాలి, ఏ విధంగా ఆపాలి, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు తప్పకుండా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల తరఫున శాంతియుతంగా వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. రేపు ఆ పని తప్పకుండా గూడూరు డివిజన్లో, గూడూరు టౌన్లో క్లాక్ టవర్ నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్ళి ఇది ఇవ్వటం జరుగుతుంది. ఈ రెండు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు అందరూ పాల్గొనాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.